రష్మి, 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 ఓ ఇక్కడున్నావా?
మీరింత రసికులని నాకు తెలీదు.
ఏమి రసికత వలకబోశానని,
అప్పుడే మర్చిపోతే ఎలా?
ఏం చేశానని గుర్తుండటానికి అనవసరంగా రాత్రంతా దాగి టైం వేస్ట్ చేసుకున్నాను. మనం ఇక్కడ ఉన్నట్టు ఎవరికి తెలియదే. ఎవరు ఫోన్ చేశారబ్బా?
అదే నాకు అర్థం కావట్లేదు. హలో, ఆ మీకే.
ఈడెవడండి బాబు? హలో, ఎవరు?
నీ చెవిలో జోరీగనే, చెప్పులో రాయినే, ఎవరినైతే నీకెందుకు బే? అవునేట్రా, ఏదో మంచి శృంగార భంగిమల్లో మునిగి తేలుతున్నట్టున్నావు. రే, ఒక్క పాలి బాల్కనీలోకి వెళ్ళి చూడు, సిరిగిపోద్ది.
ఈ ఫోటో ఏమిటి? అమ్మో, నాకేదో భయంగా ఉంది. ఈ విషయం మా ఆయనకి తెలిస్తే నన్ను చంపేస్తారు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
రష్మి, రష్మి, రష్మి! ఇది ఎక్కడ కూడా ఉండి బాబు. రే సుబ్బారావు, నువ్వే కాపాడాలరా నన్ను. హలో, పెట్రోల్ బంకా? హలో హలో, ఏం జరిగింది రష్మి?
నేను ఫాస్ట్గా వెళ్తుంటే ఎవరో మన కారు కింద పడి చచ్చిపోయాడు. నాకు భయం వేసి ఇక్కడికి వచ్చేసాను.
చచ్చిపోయారా? ఎవరన్నా చూసారా?
ఏమో తెలీదు, ఈ కేసు మన మీదకి వస్తుందేమో.
రష్మి, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. నువ్వు ఏదో విధంగా ఇంటికెళ్ళు, మిగతా విషయాలు నేను మేనేజ్ చేసుకుంటాను.
ఇంత ఆలస్యమైంది ఏంటండి? ఏమైందండి? ఎందుకలా ఉన్నారు?
రాత్రంతా నిద్రలేదు.
పిల్లలు మీకోసం రాత్రంతా ఎదురు చూశారు.
హలో,
సిరిగిందా బాగా? అప్పుడే అవలేదు బే. ఓ పాలి పెరట్లోకి వెళ్ళి చూడు, పగిలిపోద్ది, పంబ రేగిపోద్ది. ఎల్లు.
ఎక్కడి నుంచండి ఫోను?
Wrong number. నువ్వు వెళ్ళి కాఫీ తీసురా.
ఏమండి ఏమండి, కాఫీ తెమ్మని ఎక్కడికి వెళ్ళారండి?
అలా చల్లగాలి కోసం వెళ్ళాను.
చలికాలంలో గాలి కోసమా? ఇదేదో విడ్డూరంగా ఉందే.
ఏదో ఒకటి, నువ్వు నోరు మూసుకో. హలో, అలాగే వస్తున్నాను.
కృష్ణమూర్తి, ఘోరం జరిగిపోయింది. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు.
అనవసరంగా గాబరా పడకుండా జరిగిందేదో చెప్పు.
తెల్లవారుజామున కారు కింద పడ్డది మన బాసు రాజారాం గారు. స్టాఫ్ అంతా శవాన్ని చూడడానికి వెళ్లారు.
కారు కింద పడింది బాస. హలో,
రేగిందా పంబ? మరి ఏకంగా పచ్చడైపోకుండా ఉండాలి అంటే రేపు సాయంకాలం ఐదు గంటలకల్లా నువ్వు పది లక్షలు పట్టుకుని పంజగుట్ట సెంటర్కి రావాలి. రాకపోయావో నీ ఎంకమ్మ ఫోటోలు పోలీసుల చేతుల్లో, నువ్వు కటకటాల్లో. That's all all right.
ఎవరు ఫోన్ చేసింది?
వాడే పది లక్షలు కావాలంటున్నాడు. ఇవ్వకపోతే యాక్సిడెంట్ సంగతి పోలీసులు చెప్తానని బెదిరిస్తున్నాడు.
అమ్మో, ఇప్పుడెలా? నా కాళ్ళు చేతులు ఆడడం లేదు. మాట్లాడరేవండి.
రష్మి, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. నన్ను కొంచెం ఆలోచించుకొని.
కొంప ముంచావు కదరా.
ఇందులో నా తప్పేం లేదురా.
అసలు ఆ అమ్మాయి కారెందుకు ఇచ్చావురా?
ఎందుకు ఇచ్చానంటే ఏం చెప్పమంటావు? నేను చెప్తున్నా వినకుండా తనే తీసుకెళ్ళిందిరా. ఈ విషయం శైలుకు తెలిసిందంటే గుండెకి చచ్చిపోతుంది. అది నేను భరించలేను.
ఇంత ఘోరం జరిగాక ఎవరికీ తెలియకుండా ఎలా ఆపగలవురా?
ఏదో ఒకటి చెయ్యాలరా. ఒకవైపు బ్లాక్ మెయిలరు, ఇంకోవైపు రాంబాణం, మరోవైపు పోలీసులు నా ప్రాణాలు తోడేస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల్లోపు డబ్బులు ఇమ్మంటున్నాడు ఆ బ్లాక్ మెయిలర్. నా పరువు పోలీస్ స్టేషన్కి ఎక్కకుండా, నా భార్య బిడ్డలు బజారు పాలు కాకుండా ఏదైనా ఉపాయం చెప్పరా ప్లీజ్.
సరే, ముందు నువ్వు వెళ్ళి ఆ కారు పోలీసు వాళ్ళ కంటపడకుండా చూడు. తర్వాత విషయం ఆలోచిద్దాం. వెళ్ళు.
హలో,
నమస్కారం సార్.
గుర్తుపట్టావా?
భలేవారండి, మిమ్మల్ని గుర్తుపట్టకపోవడం ఏంటి? మీరు ఇక్కడున్నారండి సార్?
ఒక కారు ఆచూకీ కోసం వచ్చాం.
దొరికిందండి?
ఆ దొరకెక్కడ పోతుందిలే అన్నట్టు ఈ వ్యాను.
ఇది మా బాస్దండి.
ఓ, కొంపల్లో దూరే ముందు కాస్త ముందు వెనక ఆలోచించి మరీ దూరు.
నువ్వా? నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
నీకు ఫోన్ చేసిన వాడే నాకు ఫోన్ చేసి పది లక్షలు కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
పది లక్షల? నిన్ను నన్ను తాకట్టు పెట్టినారావే.
నాకు ఉపాయం తట్టింది. బాస్ ఎలాగూ చనిపోయాడు. ఆయన సేఫ్ సీక్రెట్ కోడ్ నెంబర్ నీకు తెలుసు కాబట్టి అందులో నుంచి పది లక్షలు తీసుకుంటే మనం ఈ గండం గడిచి గట్టెక్కొచ్చు.
దొంగతనమా? నా వల్ల కాదు.
కానీ వాడికి డబ్బు ఇవ్వకపోతే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. మనిద్దరి సంబంధం న్యూస్ పేపర్లకు ఎక్కుతుంది. మీకోసం కాకపోయినా నా సంసారం నిలబెట్టడానికైనా మీరు పని చేయాలి.
రష్మి, నాకేం చేయాలో అర్థం కావటం లేదు.